Hello all, welcome back to my channel Rayalaseema Ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు vlog అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసిన, అంటే మార్నింగ్ అంటే నైన్ ఆ టైం నుంచి స్టార్ట్ చేసిన అనమాట. మార్నింగ్ ఎర్లీగా లేచా కానీ ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, సో ఆ పనులు ఉండి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. పిల్లల్ని స్కూల్కి పంపించేసి తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా vlog అయితే స్టార్ట్ చేసేసిన. త్రీ డేస్ అయింది కదా నేను లాంగ్ వీడియో చేసి. అసలు లాంగ్ వీడియో ఎందుకు చేయలేదో నేను ఈ వీడియోలో క్లారిటీ అయితే చెప్తా. ఈరోజు టిఫిన్ చేయడం కాదు, డైరెక్ట్గా లంచే చేసేసి ఆఫ్టర్నూన్. టిఫిన్ చేయడానికి మార్నింగ్ నాకు టైం లేకుండే, అంటే పూజ కంప్లీట్ అయిపోతానే లైవ్ స్టార్ట్ చేసిన. తర్వాత కొన్ని రీల్స్ అయితే చేసుకున్నా, ఎలాగో రెడీ అయ్యాను కదా అని చెప్పేసి. ఇంక ఇవన్నీ చేసేసరికి మా పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారనమాట. సో వాళ్ళు వస్తానే వాళ్ళకైతే ఫుడ్ అయితే పెట్టేసి తర్వాత నేనైతే తింటున్నా. ఈరోజు టిఫిన్ లంచ్ ఒకటే చారు చేసేస్తున్నా అనమాట. ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి దొండకాయ ఫ్రై చేసి చపాతీ చేసా. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి అన్నం పప్పు చేసా. అన్నీ కలిపేసి ఆఫ్టర్నూన్ తినేసిన అనమాట. తినేసి ఇంకా వెంటనే మిషన్ కుట్టడం అయితే స్టార్ట్ చేసేసిన. మిషన్ స్టార్ట్ చేసరికి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయిందండి. ఇంకా లేట్ అయినా పర్లేదులే, ఈరోజు నేను స్టిచ్ చేయాల్సినది టూ బ్లౌజెస్ అనమాట. అందుకు నేను కూడా కొంచెం నిదానంగా నా పనులన్నీ చేసుకున్నాను. నిన్న ఏమో నేను ఫోర్ బ్లౌజెస్ స్టిచ్ చేశాను, ఈరోజు టూ స్టిచ్ చేశాను అనమాట. ఇవన్నీ సిస్టర్స్వి ఇద్దరివి అనమాట. అందుకే రెండు రెండు బ్లౌజులు మాత్రం సేమ్ కలర్లో ఉంటాయి. ఇంకా సిస్టర్స్ ఉన్నప్పుడు మామూలే కదా, ఒకరు ఏది కొంటే ఇంకొకరు అదే కొంటారు. ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందండి టూ బ్లౌజులు కంప్లీట్ అయ్యేసరికి. త్రీ డేస్ లాంగ్ వీడియో ఎందుకు చేయలేదో చెప్తా అని చెప్పాను కదా, పెద్ద రీజన్ ఏం లేదండి. మిషన్ కుడుతుంటే వీడియోస్ చేయలేకపోతున్నానా, వీడియోస్ చేస్తుంటే మిషన్ కుట్టలేకపోతున్నాను, బట్టలన్నీ అట్లే నిలబడిపోతున్నాయి. అర్జెంట్గా ఇచ్చే బట్టలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం గ్యాప్ తీసుకొని నాకు వీలైనప్పుడు వీడియోస్ చేస్తున్నాను. సో మిషన్ దిగినాక చూడండి మా ఇల్లంతా ఎంత చెత్త చెత్తగా ఉందో. ఇంకా ఈరోజు గాలి పెట్టలేదు, లేకపోతే ఇల్లంతా పడతాయి ఈ బట్టలల్లా. నేను మిషన్ దిగుతానే ఫస్ట్ చేసే పని ఏదన్నా ఉందంటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేస్తాను. నాకు నీట్గా శుభ్రంగా ఉండాలి, లేకపోతే నాకు అస్సలు తోచదు. ఇంకా మా చిన్నోడు స్కూల్కి వెళ్ళొచ్చి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడో చూడండి. అదేంటే మా చిన్నోడు నిద్రపోతున్నప్పుడే నాకు చాలా ముద్దుగా అనిపిస్తాడు. మెలకుగా ఉన్నప్పుడు ఎంత అల్లరి చేసేస్తాడో, నిద్రపోతుంటే అంత ప్రశాంతంగా ఉంది. ఇల్లు కూడా అంతే అండి. నేను ఎంత శుభ్రం చేసి పెడుతుంటే మా చిన్నోడు అంత గలీజ్ చేసేస్తాడు. వాడు ఎంత గలీజ్ చేసినా మళ్ళీ మళ్ళీ నేను శుభ్రంగా పెట్టుకుంటూనే ఉంటానన్నమాట. తర్వాత బట్టలన్నీ వాష్ చేసేసానా, తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ పూజ అయితే చేసుకున్నాను.
కిచెన్ కూడా కొంచెం క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట ఈవినింగ్. సో ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ చేసిన కూరలన్నీ ఉన్నాయండి. సో రైస్ ఒక్కటి పెట్టేసిన అనమాట. మార్నింగ్ చేసేటప్పుడే కొంచెం కూరలు ఎక్కువ ఎక్కువ చేశాను అనమాట. యాక్చువల్గా ఈవినింగ్ బయటకు వెళ్దామని చెప్పేసి ప్లానింగ్ ఉండే, కానీ నాకు బాగా హెడేక్గా అనిపిస్తుంటే ఇంకా వెళ్ళలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా రైస్ ఒక్కటి పెట్టేసి, సరే ఇంకా సైడ్ డిష్ కోసమన్నా ఏదైనా చేద్దామని చెప్పేసి చూస్తే ఇంట్లో కొంచెం శనగపిండి ఉండే. త్రీ డేస్ బ్యాక్ బజ్జీలు చేద్దామని చెప్పేసి తెప్పించుకున్నాను. ఆ పిండి కొంచెం అట్లే పెట్టేసిన అనమాట. ఈరోజు వాటితో సన్న బజ్జీలు చేద్దామని చెప్పేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. నేను తింటుంటే మహేష్ పాప నేను కూడా చెప్తా టేస్ట్ చూసి అని చెప్పేసి వచ్చి సూపర్ ఉన్నాయని చెప్పేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకా డిన్నర్ టైం అయిపోయింది. డిన్నర్ చేస్తున్న అన్నం, పప్పు, దొండకాయ ఫ్రై, ఇంకా సన్న బజ్జీలతో ఈరోజు నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.